సో హలో గాయ్స్, నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే prabhas గారి బర్త్డే అక్టోబర్ 23కి అయితే వస్తుంది కాబట్టి సో ఆయన గురించి అయితే ఒక బ్యానర్ అయితే రెడీ చేశాను ఫ్రెండ్స్. సో అది ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనకైతే మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? కంపల్సరీగా మన వీడియోలోకి అయితే కామెంట్ అయితే పెట్టేయండి. ఇక్కడ న్యూ టెక్స్ట్ ఉంది కదా, డిలీట్ చేసేయండి. న్యూ టెక్స్ట్ డిలీట్ చేసిన తర్వాత ఇక్కడ నేను ఆల్రెడీ అయితే సో సారీ ఆగండి, ఇక్కడ ఫ్రమ్ గ్యాలరీలోకి అయితే వెళ్ళండి. గ్యాలరీకి వెళ్ళిన తర్వాత నేను ఆల్రెడీ ఒకటి చేసుకొని పెట్టుకుని ఉన్నా ఫ్రెండ్స్, ఎందుకంటే అది చూపిస్తాను చూడండి. ఓ సారీ, స్నాప్సీడ్లోకి వెళ్ళండి. నేనైతే ఒకటైతే చేసుకున్నాను. సో దీని అయితే మనకి ఇక్కడ క్రాప్ చేసుకుని కరెక్ట్గా ఇక్కడ క్రాప్ చేసుకున్న తర్వాత మనకైతే కరెక్ట్గా వచ్చేస్తుంది. దీనికి కొంతమంది తెలియదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఎట్లా ఇట్లా కొంతమందికి ఇట్లా ఇట్లా రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి. సో మీరు ఎలా చేయాలనేది మీకు చెప్తాను. ఇక్కడ 45 ఉంది కదా, దీనికి లాంగ్ ప్రెస్ చేయండి. లాంగ్ ప్రెస్ చేసిన తర్వాత మనకి లాక్ వేసేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత మనకి ఏంటంటే ఇక్కడ ఒక బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే మనం యాడ్ చేసుకుందాం ఒకటి. సో చూసుకోండి, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నా. ఇప్పుడు మనకి అది రౌండ్ కాబట్టి మనకు రౌండ్ షేప్లో మనకు కావాలి. ఇప్పుడు రౌండ్ షేప్లో కావాలనుకుంటే మనం దీనికి బరాబర్ ఖచ్చితంగా చూసుకోవాలి ఒకసారి. సో చూసారు కదా, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. వచ్చిన దాన్ని మనం ఎలా చేసుకోవాలంటే మనం లాంగ్ ప్రెస్ చేసుకోండి. లాంగ్ ప్రెస్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది ఫ్రెండ్స్. సో చూసుకోండి, మనకైతే ఖచ్చితంగా మనకు రావాలా ఈ రౌండ్ షేప్ అనేది. మనకు రౌండ్ షేప్ అనేది ఖచ్చితంగా రావాలి, ఎందుకంటే అటు ఇటుగా పోతుంది కొంతమందికి. మీకు ఎలా చేయాలనేది చెప్తాను చూడండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. వచ్చిందని మనం ఎందుకంటే ఎలా చేసుకోవాలని మీకు చూపిస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే ఎలా వచ్చేసిందో. వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే దీన్ని ఇప్పుడు మనమైతే డ్రైవ్ అని ఉంది కాబట్టి డ్రైవ్లోకి వెళ్ళేసిన తర్వాత మొత్తం ఎనబుల్ చేసేసుకోండి. ఎనబుల్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి బ్లాక్ మార్క్ ఉంటుంది కదా, దాన్ని క్లిక్ చేసేయండి. ఇక్కడ క్లిక్ చేసిన తర్వాత మనకి ఇట్లా జూమ్ వస్తుంది. జూమ్ వచ్చిన దాన్ని మనం ఏం చేస్తామంటే ఇప్పుడు మనకి prabhas గారి ఇమేజ్ అయితే తీసుకున్నాం. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో ఎలా వస్తుంది అనేది. సో ఇగో prabhas గారి ఇమేజ్ అయితే నేను ఈ టైప్లో తీసుకుంటున్నాను. సో చూడండి ఎలా ఉందో మనకైతే వచ్చిన తర్వాత చూడండి, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది.
సో చూసేసారు కదా, దీని అయితే మనం ఎరేజర్ పెట్టి కొంచెం రఫ్ చేసుకోండి, మనకైతే కొంచెం సైడ్కి అనేది ఉంటుంది. సో చూసుకోండి, మనకైతే ఈ టైప్లో వస్తుంది. రఫ్ చేసుకున్న తర్వాత మనకైతే అక్కడ క్లారిటీగా ఆగపడేచేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కొంతమందికి అర్థం కాదు, మీకు ఇప్పుడు మీకు క్లారిటీగా అందుకే మీకు చూపిస్తున్నాను. సో ఎనబుల్ చేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో లోపల కూర్చుంటుంది. లోపల కూర్చొని మనకైతే సేమ్ లోపల అయితే నీట్గా అయితే కూర్చుంది కాబట్టి మనమైతే కొంచెం ఓపాసిటీ అనేది తగ్గించుకోండి. తగ్గించుకున్న తర్వాత మనకైతే నీట్గా అయితే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగో ఈ టైప్లో అయితే మనం పెట్టుకోవాలి. లాక్ వేసుకొని మనం ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళండి. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళిన తర్వాత prabhas గారిది ఇంకొక ఇమేజ్ తీసుకుంటున్నాను. సో చూడండి, మన రెబల్లో ఇమేజ్ అయితే తీసుకుంటున్నాను. సో చూసుకోండి ఒకసారి, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. వచ్చిన తర్వాత మళ్ళీ దీనికి లాక్ వేసుకోండి ఫ్రెండ్స్. లాక్ వేసుకున్న తర్వాత మళ్ళీ గూగుల్ డ్రైవ్లోకి వెళ్ళేసి మన డ్రైవ్లోకి, గూగుల్ డ్రైవ్లో అన్న సారీ ఏమనుకోకండి, ఇంకా డ్రైవ్లోకి వెళ్ళేసిన తర్వాత మనకి ఇక్కడ మార్కు కొంచెం చిన్నగా చేసుకొని ఇట్లా గీసుకోండి. గీసుకున్న తర్వాత దాన్ని అయితే చిన్నగా చేసుకోండి, ఇగో ఈ టైప్లో. సో చూశారు కదా, మనం ఈ టైప్లో అయితే చేసుకున్న తర్వాత మనం అయితే ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత దీన్ని ఏం చేస్తారంటే మన prabhas గారిది బ్యాక్ ఫోటో ఉంది కదా, దానికి బ్యాక్ అనుకోండి. ఇగో ఇక్కడ బ్యాక్ అనుకోండి. బ్యాక్ అనుకున్న తర్వాత మనకైతే బ్యాక్గ్రౌండ్కి అయితే వెళ్ళిపోద్ది. సో దాన్ని ఏం చేస్తారంటే కొంచెం ఓపాసిటీ అనేది తగ్గించుకోండి, మనకి ఎలా కావాలంటే అలాగా. ఇదిగో సో చూడండి, నేనైతే ఓపాసిటీ అయితే ఈ టైప్లో అయితే తగ్గించాను. తగ్గించిన తర్వాత దానికి కూడా లాక్ వేసుకొని ఇక్కడ మనం మన prabhas గారి అయితే నేను ఆల్రెడీ ఒక మీ నేమ్ అయితే తీసుకున్నాను, సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లోనే వస్తుంది. వచ్చిన దాన్ని మనం ఎలా చేస్తామంటే ఇది పెద్దగా చేసుకొని సో ఇక్కడ ఈ టైప్లో అయితే పెట్టేసుకొని దీనికైతే కొంచెం టెక్స్చర్ అనేది యాడ్ చేయండి. అంటే ఫోటోకి మనకు నచ్చింది ఏదో ఒకటి. నేనైతే ఏం చేయాలనుకుంటున్నానంటే సారీ, నేనైతే ఇది దీంట్లోనే అనుకుంటా. అంటే మనకు నచ్చింది ఏదో ఒకటి, ఎందుకంటే సో ఇదైతే నేను యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఈ టైప్లో అయితే వస్తుంది. ఇగో లాక్ వేసుకోండి. లాక్ వేసుకున్న తర్వాత సేమ్ దాని లెక్క చేసింది ఒకటైతే చూపిస్తాను చూడండి, అలా ఉన్నది అది. సో చూడండి ఫ్రెండ్స్, మనకైతే ఇది ఈ టైప్లో అయితే మనకి బ్యానర్ అనేది రెడీ అయిపోద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు అవసరం లేదు కాబట్టి తీసేస్తున్నాను. తీసేసిన తర్వాత మనకైతే ఇప్పుడు ఇక ఇక్కడ ఉంది కదా, దీని అయితే లాక్ వేసుకున్న తర్వాత మనకైతే ఇప్పుడు అంటే ఇప్పుడు ఆయన నేమ్ అయితే ఇప్పుడైతే మనం ఆయన నేమ్ అయితే తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చేసి పెట్టాను, ఎందుకంటే మళ్ళీ అప్పుడు అప్పుడుగా చేసుకోవాలంటే కష్టం అయిద్దని, మళ్ళీ వీడియో లేట్ అయిద్ది అని చెప్పేసి నేనైతే అప్పుడే ఎమ్మడే చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే దీన్ని మనం సెంటర్ పాయింట్కి అయితే పెట్టేసుకోండి. సెంటర్ పాయింట్ పెట్టేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే చిన్నగా పెట్టేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైపులో పెట్టేసుకుంటున్నాను. పెట్టేసుకున్న తర్వాత దీనికైతే ఫాంట్ అయితే యాడ్ చేయండి ఫ్రెండ్స్. సో చూడండి, మనకైతే ఫాంట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇదైతే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదైతే యాడ్ చేశాను. సో చూడండి, నేను ఈ టైపులో అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత దీనికైతే ఏ కలర్ ఇద్దామంటే రెడ్ కలర్ కానీ, సారీ రెడ్ కలర్ కానీ పింక్ కలర్ కానీ యాడ్ చేయండి. మీకు నచ్చింది ఏదో ఒకటి. నేనైతే ఈ కలర్ అయితే యాడ్ చేద్దాం అనుకుంటున్నాను, పింక్. సో యాడ్ చేసిన తర్వాత మనకైతే స్ట్రోక్ అయితే తీసుకోండి. స్ట్రోక్ తీసుకున్నాక వైట్ పెట్టేసుకోండి. వైట్ పెట్టేసుకున్నాక మనకి ఇక్కడ షాడో ఉంది కదా, షాడో ఓపెన్ చేసుకొని మనకైతే ఇగో ఈ టైపులో అయితే మొత్తం తగ్గించేసుకున్న ఒపాసిటీ, బ్లర్, రెడ్స్ అనేది. ఇక్కడ ఎక్స్ అయితే నేనైతే ఒక 4 పెట్టేసుకుంటున్నాను, ఇదైతే 3 పెట్టేసుకున్నాను. 3 పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అయితే మనం బ్లాక్ అయితే ఇచ్చుకోండి. దాన్ని అయితే కొంచెం ఒపాసిటీ అనేది తగ్గించుకోండి, ఎందుకంటే కొంచెం నీట్గా అనేది అవపడుద్ది మనకి. ఓకేనా ఫ్రెండ్స్, షాడోలో ఉంటుంది కదా మనకి ఇప్పుడు ఒపాసిటీ అనేది. చూడండి, ఈ టైప్లో అయితే నేనైతే 50, 56, ఓకే, నేనైతే 56 అయితే పెట్టుకున్నాను. లాక్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇప్పుడు డెమోస్ ఉన్నాయి కదా, డెమోస్లో మనం ఇప్పుడు డెమోస్ అయితే పెడుతున్నాం చూడండి ఒకసారి. డెమోస్ ఎక్కడ ఉన్నాయి ఇక్కడ చూడండి. ఇప్పుడు డెమోస్ తీసుకుంటున్నాను. డెమోస్ తీసుకున్నాను ఇక్కడైతే మనకి ఎలా కావాలన్నా అలా పెట్టుకోండి. సో చూడండి, ఈ టైప్లో అయితే మనం డెమోస్ అయితే యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత ఇక్కడ కాపీ ఉంటుంది, కాపీలోకి మళ్ళీ వెళ్ళి కాపీలో పెట్టి ఇక్కడ పెట్టేసుకోండి. కొంచెం చిన్నగా చేసుకోండి. కొంచెం చిన్నగా చేసుకొని మళ్ళీ కాపీ చేసుకోండి. కాపీ చేసుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో అనేది వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ టైప్లో అయితే మనం చేసుకోవచ్చు. కొంతమందికి డౌట్ రావచ్చు, అన్న ఇప్పుడు మన ఇమేజ్ దీంట్లో ఎలా యాడ్ చేయాలనేది. సో టెక్చర్లోకి వెళ్ళండి ఫ్రెండ్స్. టెక్చర్లోకి వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఇక prabhas గారి ఇమేజ్ తీసుకుంటున్నాను. ఒకసారి చూడండి, ఇక్కడైతే మనకి ఉంటుంది కదా, మన సైజ్ అనేది ఎంత ఉన్నదో తీసుకోండి ఒకసారి. ఇప్పుడు దీని అయితే మనం ఇలా దీని అయితే ఇప్పుడు ఫోటో దీనికి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఇగో దీన్ని ఇగో ఇట్లా లాంగ్ ప్రెస్ చేయండి. పెట్టుకున్న తర్వాత మనకైతే ఈ టైప్లో వస్తుంది. ఇగో డెమోస్ కూడా ఇట్లా యాడ్ చేసుకొని మనమైతే నీట్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. Thank you for watching. ఈ మీ బ్యానర్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టేసుకోండి. మీకు వచ్చే నోటిఫికేషన్ అయితే 90% వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.